హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు పదవ తేదీ జనవరి నెల మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే నేను మీద పోల్చుకుంటే ధర అయితే స్వల్పంగా అయితే పెరగడం అయితే జరిగింది దిగుమతి తక్కువ రావడం జరిగింది ఇంకా ధరల విషయానికి వస్తే కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుకోవాలి టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ మూడు వందల రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలగటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా మీడియం సెకండ్ రకం కాయలు విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందలు ఐదు వందల రూపాయలైతే మీడియం సెకండ్ రకం కాయలు అయితే మదనపల్లి మార్కెట్లో టమోటా ధరలు అయితే పలగటం జరుగుతూ ఉంది ఇంకా క్లాస్ కాయలు ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే ఐదు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు అయితే ధర అయితే పలగటం జరిగింది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టు సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైస్ ఇంకా చాలా మంది వేలంపాటలు జరగాల్సి ఉంది వేలంపాట్లన్నీ పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తి సమాచారం తెలియజేస్తాను ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో